Welcome to Kiddy Channel.
అనగనగా ఒక అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. అదే అడవిలో ఓ simham కూడా ఉండేది. ఆ simham కనిపించిన ప్రతి జంతువును వేటాడి తినేది. చిన్న జంతువా పెద్ద జంతువా అని కూడా ఆలోచించేది కాదు. దానివల్ల చాలా పిల్ల జంతువులు ప్రాణాలు పోయేవి. అయినా మిగతా జంతువులు ఏవి దాన్ని ఎదిరించే ప్రయత్నం చేసేవి కావు. ఒకరోజు simham ఒక చిన్న కుందేలు పిల్లను వేటాడుతుంది. అక్కడే ఉన్న cheema, నీకు ఇది ఏమైనా న్యాయంగా ఉందా? అంత చిన్న పిల్లను తినాలని చూస్తున్నావు అంది. ఈ అడవిలో నేనే పెద్ద జంతువును, నువ్వు అతి చిన్న జీవివి, అలాంటిది నన్నే ప్రశ్నిస్తావా అంది simham. నువ్వు చేస్తున్నది తప్పు కాబట్టి అడుగుతున్నాను అంది cheema. బలహీనులను చంపి తినడమే బలవంతుల లక్షణం కదా, అయినా నాకు నీతో మాటలేంటి అనుకుంటూ వెళ్ళిపోయింది simham. cheema కూడా మౌనంగా ఉండిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఏనుగుతో తలపడింది simham. ఆ పోరులో దానికి చాలా గాయాలయ్యాయి. ఎలాగోలా తప్పించుకుని గుహకు చేరుకుంది. దాని మీదున్న కోపంతో ఏ జంతువు సహాయం చేయడానికి ముందుకెళ్ళలేదు. అప్పుడు cheema, చూశావా, బలవంతులు బలహీనులను ఇబ్బంది పెడితే ఎలా ఉంటుందో తెలిసొచ్చిందా? అది నిజమైన బలవంతుల లక్షణం కాదు. వీలైనంత ఎక్కువగా సహాయం చేయగలగడమే బలవంతుల లక్షణం. అప్పుడే మంచి పేరు వస్తుంది అంది cheema. అర్థమైంది మిత్రమా, ఇక నుంచి అనవసరంగా వేటాడి ఎవరినీ ఇబ్బంది పెట్టను అంది simham. simham ఇక అప్పటి నుంచి జాగ్రత్తగా ఉండసాగింది.
Please subscribe my channel.